Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాళ వీడియో శ్రీరామనవమి vlog. Vlog అంటే పెద్దగా ఏం షూట్ చేయలేదు, అందరింట్లో చేసుకున్నట్టే కొంచెం పానకం, కొంచెం చలివిడి వడపప్పు, కొంచెం పూజ, అలానే పులిహోర, అంతకుమించి స్పెషల్ ఏం లేదు.
చాలామంది శ్రీరామనవమికి ఇంట్లో కూడా విగ్రహాలు పెట్టి లేదా అట్లా కళ్యాణం చేస్తూ ఉంటారు కదా. మీలో ఎంతమంది చేశారో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ నేనైతే నాకు అలవాటు లేదు, చిన్నప్పటి నుంచి మమ్మీ వాళ్ళు కూడా ఇంట్లో అలా ఏం చేయరు. నార్మల్గా పూజ చేసి దీపం పెట్టుకుని ప్రసాదాలు అవి చేసి దేవుడి దగ్గర పెడతాము. సో ఇంక నేను రెడీ అయిపోతున్నాను అనమాట. సో నేను నాది గోల్డ్ది రామ్ పరివార్ సెట్ ఉంది కదా, ఎందుకో శ్రీరామనవమి అనగానే హాఫ్ శారీ వేసుకున్న తర్వాత జ్యువెలరీ సెట్ చేసుకుంటుంటే ఏది సెట్ అవ్వట్లేదు. సో ఇంకా లాకర్లో నుంచి ఫస్ట్ గోల్డ్ తీసాను అనమాట. అసలు చాలా తక్కువ, ఒక్క వరలక్ష్మి వ్రతానికి తప్ప మిగిలిన ఏ పండుగకి నేను గోల్డ్ జ్యువెలరీ పెట్టుకోను. నార్మల్గా సింపుల్గా ఒక చైన్ అలా పెట్టుకుంటా, ఎందుకంటే జ్యువెలరీ అంటే నాకు అంతగా ఇష్టం ఉండదన్నమాట, సింపుల్గా ఉండడమే ఇష్టము. సో అలా రామ్ పరివార్ సెట్ ఎందుకో ఈరోజు పెట్టుకుందాంలే అని చెప్పి ఇంకా తీసి, అండ్ బుట్టలు, చిన్న బుట్టలు ఉన్నాయి కదా, ఇంతకుముందు చూపించాను నేను, ఖతర్ నుంచి తెప్పించుకున్నాను, అవి పెట్టుకున్నా. హాఫ్ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కట్టుకోకముందు ఇది నాకు సూట్ అవుతుందో లేదో, ఈ కలర్ ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ కట్టుకున్న తర్వాత యాక్చువల్లీ పైతానీ దుప్పట్టా వచ్చింది. సో అది ఏంటంటే పైతానీ దుప్పట్టా కొంచెం ఒకలాగా వేసుకోవాలి. ఇదైతే నాకు ఇంకా హాఫ్ శారీ లుక్ లాగా చాలా బాగా అనిపించింది. అనుకోకుండా ఉగాది రోజు ఎందుకో సెట్ కాలేదనమాట, ఆ రోజు వేసుకోలేదు నేను. ఇంకా ఎవరు లేరు ఇంట్లో, ఎందుకులే రెడీ అవ్వడము అని చెప్పి నార్మల్ సింపుల్గా బర్త్డేకి తీసుకున్న గ్రీన్ కలర్ డ్రెస్ ఉంటే ఆ డ్రెస్ వేసుకున్నాను. హనీకి కూడా కొత్త డ్రెస్ వేసాను. ఇంకా ఈరోజు సెట్ అయిందనమాట, చాలా మంచిగా అనిపించింది హాఫ్ శారీ వేసుకున్న తర్వాత అయితే. సింపుల్గా ఒక హారం చిన్నది పెట్టేసుకున్నాను, బుట్టలు పెట్టుకున్నాను. అలానే నా దగ్గర రాగా వాచ్ ఉంది కదా, pink and blue colour combination, అది దీనికి బాగా మంచిగా సెట్ అయింది. సో ఇంకా ఆ వాచ్ పెట్టుకొని ఇలా నీట్గా రెడీ అయిపోయాను అనమాట. So simple half sari look అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఈ కలర్ కాంబినేషన్ ఎలా ఉందో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఎట్లా ఎంతైనా హాఫ్ శారీస్ ఇష్టం ఉన్న వాళ్ళకి శారీ కట్టుకునే దానికన్నా హాఫ్ శారీ చాలా సింపుల్గా కట్టేసుకోవచ్చు. అండ్ మనకి ఫాస్ట్గా మంచి లుక్ అయితే వచ్చేస్తుంది కదా. ఇంకా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఏదో లోటులాగా అనిపించి ఇంకా చూస్తే కుంకుమ పెట్టుకుంటే మొత్తానికి లుక్కే మారిపోతుంది కదా. ఇంకా కుంకుమ పెట్టుకున్నాను అనమాట. నేను మొత్తం రెడీ అవుతుంటే మా మమ్మీ అయినా అసలు ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది అని చెప్పి డుమ్ డుమ్ గాడు నా చుట్టే తిరుగుతూ ఉన్నాడు, స్మెల్ చూస్తున్నాడు. హాఫ్ శారీది వచ్చి నా దగ్గరికి వచ్చి ఇట్లా నాకుతున్నట్టు మొత్తం అంతా చూస్తున్నాను అనమాట.
నేను ఇంకా ప్రసాదాల దగ్గరికి ఏం వెళ్ళలేదు, కిచెన్లోకి మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకుని వచ్చేసాను. హాఫ్ శారీ కట్టుకున్న తర్వాత ఒకటేసారి చేయొచ్చులే అని చెప్పి. ఇంకా రెడీ అయిన తర్వాత అంటే శ్రీరామనవమికి మనం పెద్దగా చేసే ప్రసాదాలు ఏమి ఉండవు కదా, ఓన్లీ పానకమే ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా నేను పానకం అవన్నీ ఇప్పుడు రెడీ చేస్తున్నా. చలిమిడి, వడపప్పు, పానకం, అలానే పులిహోర చేశాను. అయితే ఈరోజు శ్రీరాముడికి నార్మల్గా చిన్నప్పటి నుంచి మీరు గుర్తు చేసుకుంటే చాలా మా అప్పుడైతే కనుక ఊర్లో ఒక ఉంటుంది కదా, అక్కడ మంచిగా పందిరి ముందు రోజే రంగు రంగుల పువ్వులు ఎక్కడెక్కడి నుంచో పువ్వులు తెప్పించేవాళ్ళు, బెంగళూరు నుంచి అట్లా ఆర్ట్ సైడ్ నుంచి. ఇప్పుడంటే మనకి పూలు ఇవన్నీ చూసి చూసి నార్మల్ అయిపోయింది, కానీ అప్పటి రోజుల్లో బంతి పూలు ఇవి కాకుండా చామంతులు కాకుండా కొంచెం డిఫరెంట్గా ఏవైనా ఫ్లవర్స్, జర్బెరా ఇలాంటి ఫ్లవర్స్ చూస్తే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. ఫ్లవర్స్, ఫ్రూట్స్ ఇవన్నీతో బాగా డెకరేషన్ చేసేవాళ్ళు. అండ్ పూలు పళ్ళతో పాటు పానకం, డ్రమ్ములు డ్రమ్ములు పానకం కలిపి పంచిపెట్టేవాళ్ళు అందరికీ. అట్లా గుడి దగ్గర మొత్తం ఇట్లా బకెట్స్తో పోసేవాళ్ళు. అప్పట్లో పానకం పోస్తుంటే అబ్బా పానకమా అనిపించేది, కానీ దాని వాల్యూ ఇప్పుడు తెలిసి వస్తుంది అనమాట మనకి. జనరల్గా శ్రీరామనవమి వేసవికాలంలో వస్తుంది కదా, సో ఈ ఎండాకాలంలో ఏంటంటే మనకి ఎక్కువ చెమట పడుతుంది. దాంతో మన బాడీలో ఉండే ఖనిజాలు అంటే సోడియం, పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం చెమట రూపంలో బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. పానకంలో ఈ నాలుగు, మనం చేసే ఈ పానకంలో ఈ నాలుగు ఖనిజాలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో పానకం తీసుకోవడం ద్వారా మనం ఏదైతే లాస్ అవుతామో ఖనిజాలు దాన్ని తిరిగి పొందొచ్చు అని చెప్పి. ఇంకా బెల్లంలో ఐరన్ ఉంటుంది మనందరికీ తెలిసిందే. ఇది ఎండ వేడిని తట్టుకునే శక్తిని ఇస్తుంది కాబట్టి మనకి అండ్ ఎక్కువగా బీపీ ఇలాంటివి ఏమీ రాకుండా వాటి నుంచి రిలీఫ్గా ఉంటుందని చెప్పి పానకం ఇచ్చేవాళ్ళు అనమాట. సో అప్పటి రోజుల్లోనే మన పూర్వీకులు వెనక వెనక వాళ్ళందరూ ఇంతలాగా ఆలోచించి మన ప్రసాదాలకి ఇంత ప్రత్యేకంగా పెట్టారు అని అంటే చాలా మంచిది. సో ఇంకా నేను పానకం, చలిమిడి, వడపప్పు చేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత పులిహోర కలుపుతున్నాను. సో పులిహోర ఏంటంటే మాకు లంచ్లో కన్నట్టు నేను పులిహోర చేస్తున్నాను అనమాట. నార్మల్గా అయితే భోజనాలకు వెళ్ళొచ్చు, ఎప్పుడు శ్రీరామనవమి అయినా చిన్నప్పుడైతే కనుక చక్కగా కళ్యాణం చూసి ఆ తర్వాత భోజనాలు చేసి మంచిగా అందరూ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరూ ఉండేవాళ్ళు కాబట్టి అలా వెళ్ళేవాళ్ళము. ఇప్పుడు మనం సిటీస్లో ఉంటున్నాం కాబట్టి మనకు అసలు ఎవరు ఏంటి అనేది ఎవరు తెలియదు కదా. జనరల్గా మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చు, కానీ ఇట్లా వెళ్ళాలి అని అంటే నేను జస్ట్ గుడికి వెళ్ళి కళ్యాణం వరకు చూసి వచ్చేస్తాను. భోజనం అయితే ఎప్పుడు చేయలేదు. ఇంకా పులిహోర కలిపేసిన తర్వాత అన్నీ రెడీ చేసుకుని, నా అలవాటు ఏంటంటే అయితే ఉగాదికి లేదా శ్రీరామనవమికి కొత్త మామిడి పళ్ళు వస్తాయి కదా, సో అలా మామిడి పళ్ళు ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టిన తర్వాతే ఇంకా తినడం స్టార్ట్ చేస్తారనమాట ఇంట్లో. చాలా వరకు ఇంట్లో అందరు అట్లనే చేస్తారు. అండ్ కొంతమంది అయితే దానం మామిడి పళ్ళని దానం కూడా ఇచ్చిన తర్వాతే తినడం స్టార్ట్ చేస్తారు. సో అలా ఇంటికి ఒకటి ఉంటుంది కదా, అలా మీలో మీకు ఏమేం పద్ధతులు ఉన్నాయి, మామిడి పళ్ళని ఎలా స్టార్ట్ చేస్తారనేది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే కనుక సాటర్డే వెంకటేశ్వర స్వామికి పెట్టిన తర్వాత ఆ తర్వాత నుంచి ఇంకా వీళ్ళు ఎవరికైనా పంచిపెట్టి అప్పుడు తింటూ ఉంటారనమాట. సో ఇంకా అలా ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. అండ్ ఇంకా మీకు పానకం వల్ల చాలా లాభాలు ఉంటాయి కదా. పానకం వల్ల జుట్టు రాలే సమస్య కూడా ఉంటుంది కదా, అది కూడా తగ్గిపోతుంది. బాడీ మీద ర్యాషెస్ ఉంటాయి కొంతమందికి, నిద్ర పట్టకపోవడం, డైజెషన్ ప్రాబ్లమ్స్, ఇలాంటి వాళ్ళకు కూడా పానకం ఒక మెడిసిన్ అంట. మీకు తెలుసా ఎవరికైనా? అంటే అన్ని కాలాల్లో కంటే వేసవి కాలంలో బెల్లం తినాలి అంటారు. నీళ్ళలో బెల్లం కలుపుకుని తాగినా మంచిదే అని చెప్తా ఉంటారు. చాలా చోట్ల ఈ సీజన్లో జరిగే పెళ్ళిళ్ళలో కూడా బెల్లం పానకం ఇస్తూ ఉంటారు. ఇది మీకు ఎంతమందికి తెలుసు? అంటే వేసవి తాపాన్ని తగ్గించి మనకు ఒక రిలీఫ్, ఉపశమనం కలిగిస్తుంది కాబట్టి దీని వెనుక ఉద్దేశం అన్నమాట. ఈ బెల్లం పానకంలో మిరియాలు కూడా వేస్తాం, మిరియాలు వేస్తాం, యాలకులు కూడా వేస్తుంటారు. జనరల్గా జలుబు దగ్గుకి మనము మిరియాలు వాడుతూ ఉంటాం. అయితే పానకంలో కూడా మిరియాలు వాడడం వల్ల బాడీలో ఉండే చెడు అంతా బయటికి పోతుంది. ఎండాకాలంలో చాలామందిని పొడి దగ్గు అనమాట. చలికాలంలో మనకి ప్లమ్ తోటి దగ్గు వస్తే ఎండాకాలంలో పొడి దగ్గు వల్ల మనకి చాలామంది బాధపడుతూ ఉంటారు. దీనికి మిరియాలు చాలా మంచి మెడిసిన్ అంట, అందుకని మిరియాలు కూడా వేస్తారు. అండ్ శ్రీరామనవమికి పానకంతో పాటు వడపప్పు కూడా పెడతా ఉంటారు కదా. పెసరపప్పు కూడా పెసరపప్పులో చలువ చేసే గుణం ఉంటుంది. అందుకే సమ్మర్లో ఎక్కువ మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి ఇంట్లో రసము, పప్పుచారు, మిరియాల రసము, మెయిన్ పెసరపప్పుని ఎక్కువగా వండుతూ ఉంటారు. పెసరపప్పు ముద్దపప్పు, పెసరపప్పుతో చేసిన కట్టు, పెసరపప్పు టొమాటో ఇలా అని చెప్పి పెసరపప్పు అలానే పచ్చి పులుసు చాలామంది ఎక్కువగా యూజ్ చేస్తారు. ఎందుకంటే పెసరపప్పులో కూడా చలువ చేసే గుణంతో పాటు చాలా త్వరగా డైజెస్ట్ అయిపోతుంది. అన్ని పప్పుల్లో కన్నా పెసరపప్పు చాలా త్వరగా డైజెస్ట్ అయిపోతుంది. అండ్ బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా పెసరపప్పుని ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు, ఎందుకంటే మంచి ప్రోటీన్ కంటెంట్ కాబట్టి సూప్ లాగా చేసుకుని తాగుతూ ఉంటారు. సో మొత్తానికి శ్రీరామనవమి రోజు పానకం, వడపప్పు నైవేద్యం పెట్టడం వెనుక భక్తితో పాటు ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉండడం కూడా ఒక మంచి కారణం అని చెప్పాలన్నమాట.
అండ్ ఏంటి కనపడి మాట్లాడుతున్నాను అని అనుకుంటే, సో మీరు ఉగాది అప్పటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఉగాది vlog కూడా పోస్ట్ చేయలేదు నేను. షూట్ చేశాను, అంతా బాగానే ఉంది, కానీ వాయిస్ ఓవర్ చెప్పడానికి బద్ధకం వేసి ఉగాది vlog కూడా పోస్ట్ చేయలేదు నేను. ఇంకా పోస్ట్ చేయడం కూడా ఎందుకులే అనిపించి నేను ఇంకా ఆపేశాను. కావ్య కూడా లేదు, ఊరెళ్ళింది కాబట్టి. సో ఉగాది నుంచి ఇప్పటి వరకు పెండింగ్ ఉన్నది ఏదైనా ఉంది, చాలా మంది వెయిట్ చేస్తున్నారు అంటే అది గివ్ అవే విన్నర్స్ కోసం. సో గివ్ అవే విన్నర్స్ నేను 200K అయిన తర్వాత మాత్రమే అనౌన్స్ చేద్దామని చెప్పి అలా హోల్డ్లో పెట్టాను. ఆల్రెడీ 200K అయిపోయారు. ఆ తర్వాత ఇంకొక 300 400 మెంబర్స్ కూడా అయిపోయారు 200K అయిన తర్వాత. సో ఈరోజు మనం గివ్ అవే విన్నర్స్ చూద్దాము. సో నేను ఇంతకుముందు మన పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ బాగున్నాయి కాబట్టి గివ్ అవే విన్నర్స్ అప్పుడు అనౌన్స్ చేసినప్పుడు చాలా మంది డిసప్పాయింట్ అవుతారు. సో నేను చెప్పేది ఏంటంటే ఇది జస్ట్ ఒక టోకెన్ ఆఫ్ లవ్ అనమాట, అంతే. అంటే నేనేదో పెడతాను, ఇప్పుడు ఒకటి ఉంటుంది, అందరం గెలవాలని ఏం లేదు, అలా అని చెప్పి మనకి రానంత మాత్రాన మనము ఏదో అన్లక్కీ అని కూడా కాదు. ఇది జస్ట్ ఒక చిన్నది ఏదో నా సంతోషం కోసం నేను పంపిస్తున్నాను అంతే. ఇది ఒక పెద్ద గిఫ్ట్ వస్తేనే నా సబ్స్క్రైబర్ అన్నట్టు కాదు. మీరు అందరూ ప్రతిసారి ప్రతి విషయంలో నాకు ఏదొచ్చినా, ఇంతకు ముందు కూడా చెప్తా, కష్టమా నష్టమా సంతోషమా ఏదొచ్చినా మీతోనే డెఫినెట్గా షేర్ చేసుకుంటాను కాబట్టి మీ అందరూ నాకు నా ఫేవరెట్ సబ్స్క్రైబర్సే. ఇందులో ఎలాంటి పార్షియాలిటీ లేదు. నేను జస్ట్ ఆ శారీస్ వీడియోలో విన్నర్ ఎవరు అనేది నేను ఫస్ట్ 10 మినిట్స్లో వచ్చి కరెక్ట్గా ప్రైస్ గెస్ట్ చేసిన వాళ్ళదే అని చెప్పాను. అసలు వీడియో పోస్ట్ చేసిన 2-3 మినిట్స్కే ఒకళ్ళు కమెంట్ పెట్టారు. సో వాళ్ళకి నేమ్ ఉన్నా లేకపోయినా అన్నట్టు నేనైతే అనౌన్స్ చేయట్లేదు. అనౌన్స్ చేయడం వల్ల చాలా మందికి ప్రాబ్లం అవుతుంది. సో దీనివల్ల జెన్యూన్ సబ్స్క్రైబర్స్ ఎవరో వాళ్ళే చూసుకొని నాకు మెయిల్ చేయండి. So give away winner list శారీది డీటెయిల్గా అండ్ అలానే మన ప్రోడక్ట్స్ది గివ్ అవేది కింద నేను డిస్క్రిప్షన్లో అలానే కమెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. సో అవి చెక్ చేసుకొని మీ ఆ పర్టికులర్ మీ ఐడి నుంచి నాకు మీ ఛానల్ స్క్రీన్ షాట్తో సహా, సో ఇందులో కొంతమంది ప్రతి ఒక్కళ్ళు నాకు మెయిల్ చేస్తారు కాబట్టి సో ఇక్కడ కొంచెం మనకి ఎవరు జెన్యూనో తెలియాలి కాబట్టి నాకు మీరు ఇన్స్టాగ్రామ్లో మీ ఐడి నుంచి మెసేజ్ చేయాలి, అలానే మీ మెయిల్ నుంచి ఏదైతే మీ గూగుల్ అకౌంట్ మెయిల్ ఉంటుందో, జీమెయిల్ అకౌంట్ మెయిల్ ఉంటుందో ఆ మెయిల్ ఐడి నుంచి మీరు ఐడి ఉంటుంది కదా, ఆ నేమ్తోనే నాకు మీరు మెయిల్ అలానే ఇన్స్టాలోనూ మెసేజ్ చేయండి. సో దాన్ని బట్టి నేను మీ అడ్రస్ అవన్నీ తీసుకుని కన్ఫర్మ్ అయిన తర్వాత నేను మీకు గిఫ్ట్స్ అనేవి మీ అడ్రస్కి కొరియర్ చేస్తాను. అండ్ వచ్చిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే జస్ట్ మీ గిఫ్ట్ తోటి ఒక సెల్ఫీనో లేకపోతే ఒక పిక్కో మీ ఫేస్కి బ్లర్ చేసో అట్లా పంపిస్తే ఆ తర్వాత మళ్ళీ నేను కమ్యూనిటీలో షేర్ చేస్తాను. సో that చాలా మందికి మనం గివ్ అవే పెట్టడమే కాదు పంపిస్తామని కూడా చాలా మంది ఇంతకుముందు ఇత్తడి గిన్నెలు అవనివ్వండి, చీరలు పంపించాము ఇంతకుముందు చాలాసార్లు, ఇంకా ఏం పంపించామో నాకు అంత గుర్తులేదు కానీ అంత చాలాసార్లు పంపించామో. పంపించినప్పుడు కూడా చాలా మంది రిసీవ్ చేసుకున్నాక నాకు నార్మల్గా ఇన్స్టాలో మెసేజ్ చేస్తూ ఉంటారు. ఈసారి ఇన్స్టాలో మెసేజ్ చేసినా అది మనం కమ్యూనిటీలో కూడా షేర్ చేద్దాము. సో అలా నేను గివ్ అవే విన్నర్స్ లిస్ట్ మొత్తం నేను కింద డిస్క్రిప్షన్లో అలానే కమెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. కమెంట్ మొత్తం చెక్ చేసుకొని మీరు కరెక్ట్గా జెన్యున్గా ఉన్న వాళ్ళు అయితేనే నాకు ఇన్స్టాలో అలానే మెయిల్ కూడా చేయండి. నేను క్రాస్ చెక్ చేస్తాను. చేసిన తర్వాతే మీకు నేను అడ్రస్ చెక్ తీసుకుని ప్రొడక్ట్స్ అనేవి మన గివ్ అవే గిఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను మీకు పంపిస్తాను. అండ్ మీరు ఎలా చేసుకున్నారు శ్రీరామనవమి అనేది నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. శ్రీరామనవమి అంటే నాకు బాగా నచ్చేది ఏంటంటే ఒక పానకం. అప్పటి రోజుల్లో దొరికిన టేస్ట్ పానకం ఇప్పుడైతే ఖచ్చితంగా లేదు. అప్పుడైతే ఇంత ఇంత బ్లూ కలర్ డ్రమ్ముల్లో గుడుల్లో పెద్ద పెద్ద బకెట్లతో పోసేవాళ్ళు. ఇంట్లో కూడా మా అమ్మ వాళ్ళు వీళ్ళందరూ మేము గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా చిన్నప్పుడు ఇంత ఇంత గిన్నెలు పట్టుకొని వెళ్ళి పానకం తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు తెచ్చుకోవడానికి నామోషినే, వెళ్ళడానికి నామోషినే, అండ్ పానకం తాగడానికి నామోషినే. మేమైతే ఇంట్లోనే చేసుకున్నాం, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అలానే గివ్ అవే విన్నర్స్ చెక్ చేసుకోవాలనుకునే వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో అలానే కామెంట్ సెక్షన్లో చెక్ చేసుకోండి. అండ్ నా హాఫ్ శారీ డీటెయిల్స్కి వచ్చేస్తే మీకు ఆల్రెడీ తెలుసు, ఇది నేను ఉగాది కోసం అని చెప్పి చేయించుకున్నాను. బట్ ఉగాదికి వేసుకోలేదన్నమాట. ఉగాదికి ఒక కొత్త డ్రెస్ వేసుకున్నాను, కొన్ని రీజన్స్ వల్ల ఉగాదికి అయితే వేసుకోలేదు. అండ్ శ్రీరామనవమికి కలిసి వచ్చింది. ఒక విషయం ఏంటంటే లాస్ట్ ఇయర్ కాక బిఫోర్ లాస్ట్ ఇయర్ ఇదే కాంబినేషన్లో శారీ, సేమ్ ఇదే బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉన్న శారీ నేను వేసుకున్నాను. అండ్ ఇప్పుడు మళ్ళీ 1 ఇయర్ తర్వాత ఇదే కాంబినేషన్లో హాఫ్ శారీ వేసుకున్నా. సో యాక్చువల్లీ ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి లంగా మొత్తం ఏమో లంగా అండ్ బ్లౌజ్ పైతానీ అనమాట. పైతానీలో కూడా కొంచెం ప్రీమియం క్వాలిటీ. సో ఇందులో మనకి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నేను ఇది యాక్చువల్లీ శిరీష గారి దగ్గర తీసుకున్నా, SM collections. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అవన్నీ నేను స్క్రీన్ మీద అలానే కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీకు కొత్తగా పరిచయం చేసేది ఏమీ లేదు SM collection Sirisha గారి గురించి. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకి ఇంతకు ముందు నేను ఎన్నోసార్లు శారీస్ తీసుకున్నా, ఇదే పింక్ పైతానీ శారీ తీసుకున్నా భవానీ పెళ్లి కోసం అని చెప్పి. అలానే నేను తర్వాత హనీకి తీసుకున్నాను. అండ్ నాకు హాఫ్ శారీ తీసుకున్నాను నారాయణపేటలో. అలానే నేను దసరాకి మొన్న లాంగ్ ఫ్రాక్ తీసుకున్నా, చాలా తీసుకున్నా ఇంతకు ముందు. ఎందుకు అంటే నేను ఏదైనా ఒకవేళ బయట నాకు బొటిక్లో డిజైన్ చేయించుకోవాలి అనిపిస్తే నా ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి SM collection Sirisha గారే ఉంటారు. ఎందుకంటే రీజనబుల్ బడ్జెట్లో చేసిస్తారు మనకి, ఇంతలో అనుకుంటే దాన్ని బట్టి మనకు బడ్జెట్లో చేసిస్తారు. అండ్ క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ ఉండదన్నమాట. సో దీనిలో మీకు నేను ఇంతకు ముందు చూపించాను కదా, చూపించినప్పుడు దుప్పట్టా పైతానీనే ఉందన్నమాట. సో అది నాకు దానికన్నా ఇది చినాన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఈ దుప్పట్టా నాకు ఎందుకు ఇది బాగా సూట్ అయినట్టు అనిపించింది. నాకు ఇలా ఫాలింగ్ మెటీరియల్, ఇంతకుముందు నేను చెప్పాను ఏదైనా స్టిఫ్ మెటీరియల్ హాఫ్ శారీ ఉంటే కనుక దానికి ఇలా ఫాలింగ్ మెటీరియల్ దుప్పటా వేసుకుంటే లుక్ బాగుంటుంది అని చెప్పి. బట్ నాకెందుకో చాలా బాగా నచ్చింది హాఫ్ శారీ. నాకు నార్మల్గానే హాఫ్ శారీస్ అంటే ఇష్టము. Red and black combination, yellow and pink combination and blue and pink combination చాలా బాగా అనిపించింది. సో ఇందులో మీకు ఇంకా మీకు కానీ పిల్లలకి కానీ లేకపోతే ఇంకెవరికైనా మీకు కావాలి అంటే డెఫినెట్గా SM collection Sirisha గారిని సజెస్ట్ చేయండి. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. బట్ నేను ఈ కలర్ ఎందుకు చూస్ చేసుకున్నా అంటే ఇప్పుడు మొత్తం అంతా ట్రెండింగ్ కలర్, ట్రెండింగ్లో ఉన్నది ఏంటంటే పర్పుల్ అండ్ ఈ బ్లూ కదా. సో అందుకని నేను ఈ కలర్ చూస్ చేసుకున్నాను అనమాట. సో డీటెయిల్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి.
సో అది నా హాఫ్ శారీ డీటెయిల్స్. అలానే శ్రీరామనవమికి మనం ప్రత్యేకంగా చేసుకునే ప్రసాదాల యొక్క పరమార్థం. అండ్ ఇక్కడ డుమ్డుమ్ గాడితో కొన్ని ఫొటోస్, అలానే నేను కొన్ని ఫొటోస్ అలా దిగేశాను. అందరూ అనుకుంటూ ఉంటారు హనీని రెడీ చేయలేదు, ఈవిడొక్కటే రెడీ అయిపోయింది అని చెప్పి. యాక్చువల్లీ నేను రెడీ అయ్యే టైంకి తను ఇంకా అప్పటికి నేను స్నానం పోసి తనని కూర్చోబెడితే తను రెడీ అవుతూ ఉందన్నమాట. స్లోగా రెడీ అవుతూ ఉంటుంది. ఈలోపు నేను పూజ అవన్నీ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా తను వచ్చి దేవుడి దగ్గర దండం పెట్టుకొని పానకం తాగి తను కొంచెం లేవగానే ఫస్ట్ ఆకలి అంటదనమాట. అందుకని ఫుడ్ రెడీ చేయాలి ఫస్ట్ తనకి. లెగిసి బ్రష్ చేసిందంటే బ్రష్ చేసిన వితిన్ 10 మినిట్స్లో తనకి ఏదో ఒక ఫుడ్ పడాలన్నమాట. ఇంకా తను తినేసింది. నేను ఇంకా నా పూజ అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ప్రశాంతంగా కూర్చొని ఇంకా పులిహోర తింటున్నా. సో ఉగాది రోజున మామిడికాయ పులిహోర చేశాను, అందుకే ఇంకా శ్రీరామనవమి రోజున నిమ్మకాయ పులిహోర చేశాను అనమాట. ఇంకా మామిడికాయతో మనం చాలా రెసిపీస్ చేసుకోవాలి. మేము ఉగాదితో స్టార్ట్ చేసాం మామిడికాయ పులిహోర. ఇంక ఇప్పుడు మొదలుపెట్టి చిన్న ముక్కలు పచ్చడి, తురుము పచ్చడి, మామిడికాయతోటి హల్వా కూడా చాలా బాగుంటుంది. సో ఇవన్నీ నేను ట్రై చేస్తే డెఫినెట్గా వీడియో షూట్ చేస్తాను, మీకు కూడా షేర్ చేస్తాను. అండ్ మీరు మామిడికాయతో పిందెలతో కూడా కొంతమంది పచ్చడి పెట్టుకుంటారు కదా, సో అలా మీరేం స్పెషల్ చేస్తారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
సో చూసారు కదా, ఇది ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.